దానియేలు గ్రంథం 8వ అధ్యాయం, 8వ అధ్యాయం. ఇక్కడ గొర్రెపోతు కనబడుతుందా లేకపోతే మేకపోతు కనబడుతుంది? దానికి రెండు కొమ్ములు ఉన్నాయంట. ఆ కొమ్ములు ఉన్న కారణాన్ని బట్టి దానికి ఏముందంటే భయంకరమైన కోపం ఉందంట. ఏముంది? భయంకరమైన, అంటే కోపం అనే కొమ్ము అన్నమాట. ఏ కొమ్ము ఇది? కోపం అనే కొమ్ము. ఏ కొమ్మమ్మ? కోపం అనే కొమ్ము. దేవుని పిల్లల మనకు కోపం ఎక్కువ వచ్చేస్తుంది ఈ మధ్యనే. జాగ్రత్త. ఈరోజు ఎన్నో కుటుంబాలు ఎందుకు విడిపోతున్నాయి తెలుసా మీకు? ఎన్నో హత్యలు ఎందుకు జరుగుతున్నాయి తెలుసా మీకు? కోపంలోనే. కోపం ఏం చేస్తుందంటే పాపం చేయడానికి కారణం అయిపోద్దంట. ఎఫెసీ పత్రికలోకి వెళ్ళండి ఒకసారి. ఎఫెసీ పత్రిక 4:26, కోపపడుడి కానీ పాపము చేయకుడి. చదువు నాన్న. దేవుని పిల్లలం ప్రియమైనటువంటి వాళ్ళ, ఒకవేళ నిజంగా మన దేవుడు అలా కోపగించవలసి వస్తే ఎన్నిసార్లు మన మీద కోపగించాలో, అవునే కదా? అందుకంటాడు కోపపడుడు కానీ పాపము. పరిశుద్ధ గ్రంథములో షోమ్రోను పట్టణాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక రాజు ఉన్నాడు. ఎవరు? అహాబు అనేటువంటి రాజు. ఆ పట్టణములో నాబోతు అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. అతనికి ఒక ద్రాక్ష తోట ఉంది. ఒక రోజునటువంటి అహాబు గారికి ఆ నాబోతు యొక్క ద్రాక్ష తోట కావాలనిపించింది అంట. ఎందుకంటే అహాబు యొక్క తోట పక్కనే నాబోతు గారి యొక్క తోట ఉంది, ద్రాక్ష తోట. అహాబు అయినటువంటి రాజుగారు వచ్చి అన్నాడు, అయ్యా నీ ద్రాక్ష తోటను నాకు ఇస్తే ఈ తోటకు బదులుగా నీకు వేరొక తోట నేను ఇస్తాను. ఎందుకంటే నా తోట పక్కన ఉంది కాబట్టి, నా తోటకి ఈ తోటకి కలుస్తుంది కాబట్టి ఈ తోట నాకు ఇయ్యంటే ఆయన అన్నాడు, అయ్యా ఇది నా పిత్రార్జితం కనుక నా తండ్రి పేరు మీద ఇది నేను ఉంచుకుంటాను, నేను ఇది అమ్మనండి అన్నాడు. వెంటనే రాజుగారు కోపం వచ్చేసిందంట, అమ్మనన్నాడని. ఇంటికి వెళ్ళిపోయి మూతి ముడుచుకుని ఏమండి మంచం ఎక్కేసాడంట. ఎవరితో మాట్లాడలేదంట, భోజనం చేయట్లేదంట. భార్య గమనించి, ఏమండి ఏంటంటే కోపంగా ఉన్నారు, ఏమైంది ఏంటి భోజనం చేయట్లేదు, అసలు ఏంటి అలిగారు ఏంటి మూతి ముడుచుకున్నారు, మంచం ఎక్కేశారు, సాధారణంగా ఆడవాళ్ళు చేసే పని ఏం చేశాడు, ఎవరు చేసే పని అసలు అది? చూడండి వాక్యంలో చదువుదాం ఒకసారి. మొదటి రాజు గ్రంథం 20 అధ్యాయం 4 వచనం చదువు. మనకు అవసరమైతే బోల్డ్ మంచి మంచి ఇంకా మంచి మంచి స్థలాలు కొనుక్కోవచ్చు మనం అని చెప్పవలసింది పోయి తన భర్త ఆ స్థలం కోసం కోపగించి మూతి ముడిచి పడుకున్నాడని ఈమె నాబోతునే చంపడానికి ప్లాన్ చేసి నాబోతు మీద కుట్ర ఆలోచన చేసి దొంగ సాక్ష్యాలు సృష్టించి నాబోతు గారు రాజుగారు తిట్టించారని సంఘం పెట్టించి సంఘ పెద్దల మధ్య నిలబెట్టించి రాళ్లతో కొట్టి చంపించేసింది. ఎవరిని? నాబోతుని. ఎవరు? ఎవరు? అహాబు యొక్క భార్య యెజెబెలు, అంతే కదండి.
వచ్చి ఆ ద్రాక్ష తోటలోకి వచ్చి ఆ ద్రాక్ష తోటను ఆక్రమించుకున్నాడంట నాబోతు చచ్చిపోయినప్పుడు, చనిపోయిన తర్వాత. అప్పుడు దేవుడు అంటాడు దైవజనుడి ద్వారా, అహాబు, నువ్వు నాబోతు యొక్క రక్తం ఎక్కడైతే కుక్కలు నాకాయో అక్కడే నీ రక్తాన్ని కుక్కలు నాకేటట్లుగా నేను చేస్తానని దేవుడు ఒక దైవజనుడి ద్వారా అహాబు గారిని గద్దించాడు. అదే నాన్న. అంటే దేవుడు మనము తప్పిదం చేస్తే వెంటనే దేవుడు ఏమిస్తాడు? శిక్షణిస్తాడు. జాగ్రత్తగా గమనించాలి. అలా అన్నట్లుగానే జరిగింది అహాబు జీవితంలో. కానీ ఆహాబుకున్న కోపమును బట్టి ఆనాడు అహాబు తన భార్య కలిసి ఒక వ్యక్తిని ఏం చేశారండి? చంపేశారు. కోపము చేత అతన్ని. అందుకని వాక్యం చెప్తుంది, కోపపడుడి కానీ. ఈరోజు చాలా మంది కోపములో భర్త మీద కోపం వస్తే వెంటనే భర్తను చంపేస్తా ఉన్నారు. భార్య మీద కోపం వస్తే భార్యను చంపేస్తా ఉన్నారు. తల్లిదండ్రుల మీద కోపం వస్తే తల్లిదండ్రులు చంపేస్తున్నారు పిల్లలు. ఇలా చంపుకోటాలే చంపుకోటాలే ప్రియమైనటువంటి వాళ్ళ. కోపములో ఈరోజు కూడా చాలా మంది మర్డర్లు చేసేస్తున్నారు ఏకుండా. అలాంటి పరిస్థితులు. అందుకని ఆనాడు దేవుని ప్రజలు ఇశ్రాయేల్లో, యూదా ప్రజల్లో, యెరూషలేము ప్రజల్లో పిల్లరా కోపం అనే కొమ్ము వచ్చేసి వారిని ఏం చేసిందండి? ఏమంటే కోపం ఉన్న మనిషికి నెమ్మది ఉండదు పిల్లలు. ఉంటుందండి? ఉండదు. కోపం ఉన్న వ్యక్తికి నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, శాంతి ఉండదు, ఎంత తిన్నా వంట పట్టదు. నిజం పుట్టదు కాదు కోపం ఆవేశం ఉన్న మనిషికి. అందుకని మనలో కోప ఆవేశాలు ఉండకూడదు. ఈరోజు చాలా కుటుంబాలు ఎందుకు అలా ఉంటున్నారు కానీ సమాధానం ఉండలేదు. అత్త కోడలు సమాధానం లేదు, తల్లి బిడ్డలు సమాధానం లేదు, అన్నదమ్ములు సమాధానం లేదు, అక్క చెల్లి సమాధానం లేదు. కోపాలు కోపాలు. ఎందుకంటే తల్లిదండ్రులు కొద్ది గొప్ప ఆస్తి సంపాదిస్తున్నారు. ఏమండి, తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? కొద్ది గొప్ప ఆస్తి సంపాదిస్తున్నారు. ఆస్తి పంచుకోవటానికి వీళ్ళు కొట్టుకుంటున్నారు ఇప్పుడు. ఎవరు చెప్పండి? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. ఈరోజు చాలా కుటుంబాలు అలా ఉన్నాయండి. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి కొరకు దెబ్బలాడుకుంటూ మాట్లాడుకొని అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నారు. అనేక మందిని చూస్తున్నాను ఈరోజు నేను. ఎందుకని కొంచెం అన్నకి ఒక సెంటు ఎక్కువైందని తమ్ముడు కోపం ఎంతన్నాడు. వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు ఇంకా. ఊరు అక్క చెల్లెళ్ళు, ఒక చెల్లికి ఒక సెంటు ఎక్కువ వెళ్ళిందని అక్క కోపం ఎంత, వీళ్ళిద్దరు మాట్లాడుకోవట్లేదు ఇంకా. అంటే ఇప్పుడు ఆ భూమి వీళ్ళకి ఏం లేకుండా చేసింది. అందుకని ఒక్కొక్కసారి అనిపిస్తుంది, తల్లిదండ్రులు సంపాదించకపోవడమే మంచిదిరా బాబు అనిపిస్తుంటారు. అప్పుడైనా ఐక్యత ఉంటారేమో వాళ్ళు. వీళ్ళు సంపాదించడం వల్లే కదండి వాళ్ళకి ఐక్యత లేదు ఇప్పుడు. అవునా కదండి? ఉన్నారు నా కళ్ళ బోల్డు మంచి వస్తున్నాను. అలాగనే అక్కంటే తమ్ముడికి పట్టలేదు, తమ్ముడు అంటే అక్కడ పట్టలేదు, అన్న అంటే తమ్ముడికి ఐక్యత లేకుండా పోయిందండి.
అంటే ఏదో చిన్న ఆస్తి కాడ కోపం, ఆ కోపం పగ, పగ కక్ష ఇలాగ మారిపోతా ఉంది ఇలాంటి పరిస్థితులు. అందుకని వాక్యములు ఏ విధంగా రాయబడింది ప్రియమైనటువంటి వాళ్ళ, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 17వ వచనం. మనమందరం ఎవరు? సహోదరి సహోదరులు. అంటే సహోదరి సహోదరులు అంటే ఎవరు? ఒక గర్భమున పుట్టినటువంటి వారిని సహోదరి సహోదరులు అంటారు. నా మాట జాగ్రత్తగా వినాలి. సహా ఉదరము, సహోదరి అంటే సహా ఉదరము, సహోదరుడు అంటే సహా ఉదరము. ఉదరం అంటే ఏంటి? పొట్ట, అంతే కదండి. అంటే ఒకే పొట్టలోంచి వచ్చినటువంటి వారిని ఏమంటారు? ఇక్కడ కూర్చున్న మనం అందరం కూడా సహోదరి సహోదరులు. ఇప్పుడు మీరు అనాలి, ఏ పొట్టలోంచి వచ్చామండి మనం, అంతే కదా మరి. మరి మనం అందరం ఎలా సహోదరి సహోదరులు అయ్యాము? యేసయ్య సిలువ రక్తంలో కడగబడ్డాం. మన పరమ తండ్రి ఒక్కడే గనుక, అంతే కదండి. మన పరమ తండ్రి యేసయ్య, ఆయన సిలువ రక్తంలో మనం అందరం ఏమయ్యాము? అందుకని మనం అందరం ఏమయ్యాము ఇప్పుడు? మనమందరం ఒకే రక్తం చేత కడగబడ్డాము కనుక సహోదరి సహోదరులమయ్యాము. అందుకని మనలో ఏముండకూడదు? కోపతాపాలు, కక్షలు ఉండకూడదు. ఒకవేళ నీ సహోదరి మీద ఎవరికి కోపం వచ్చిందా? క్షమించేయి. డ్వాక్రాలో ఒకవేళ గొడవ అయిందా? అవును కదా, ఇప్పుడు పంచాయతీలు అయిపోతాయి కదా డ్వాక్రా గొడవలు అయ్యి ఇయ్యి. ఏదైనా గొడవ అయ్యిందా? ఇక దాన్ని పట్టుకుని ఎలాడుకో. నీ సహోదరి ఆమె, ఏదో చిన్న నష్టం కష్టం కలిగింది, క్షమించు. ఏటెనకాలం కోపం పెట్టుకుని పగ సాధించుకో, అంతే కదండి. నా మాట వినండి. ఎందుకంటే మనం ఎవరు మరి సహోదరి సహోదరులు మనం పగ పెట్టుకుని కోపాలు పెట్టుకుని ఉంటే దేవుడు ఏం చేస్తాడంటండి? తీర్పు తీస్తాను అన్నాడు. లేదండి. విమర్శ అంటే ఏంటండి? తీర్పు. విమర్శ అంటే తీర్పు అండి. అంటే ఎక్కడ తీసుకొస్తాడు నిన్ను నన్ను? ఒకే తండ్రి రక్తములో కడగబడిన నీవు నేను కూడా కోపతాపాలతో ఉంటే మరి ఇక సంఘములో ఎందుకండి మనము? మన దేవుని పిల్లలు ఎలాగయ్యామండి? క్షమించుకోవాలి కదా మనము. అందుకనే దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆనాడు ఆ ప్రజలలో ఏమొచ్చిందంటే కోపం అనే కొమ్ము. సహోదరులే మాట్లాడుకోవట్లేదు, ఇంటి పక్కోళ్ళే మాట్లాడుకోవట్లేదు, ఇరుగు పొరుగోళ్ళే మాట్లాడుకోవట్లేదు. ఏమొచ్చిందంటే కోపం అనే కొమ్ము. ఒకవేళ ఈరోజు మనలో ఉందేమో అలాంటి కొమ్ము. దేవునికి స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్తామా? హల్లెలూయా. ఒకవేళ ఏ గొడవలు సమస్యలు రాకమాన వస్తాయి, వచ్చినప్పటికీ కూడా సర్దుకుపోవాలి, మరలా సమాధాన పడాలి, అంతే కదండి. సర్దుకుపోవాలి, సమాధాన పడాలి, అంతే తప్ప కానీ అంత మనం పదే పదే దాన్ని మనము ఏమంటారు రిపీట్ చేసుకుంటూ విమర్శించుకుంటూ ఉండకూడదు. పొరపాటు చేయని వాళ్ళు ఎవరున్నారు? తప్పు చేయని వాళ్ళు ఎవరున్నారు? నా మాట బాగా అర్థం చేసుకోండి. మనమందరం పెర్ఫెక్టా? మనమందరం పెర్ఫెక్టా? మాటలో తప్పొచ్చు, లేకపోతే దేనిలోనూ తప్పొచ్చు. ఆనంతరాన్ని పిల్లరా మరి ఇతరులను మనం కించపరిచి మాట్లాడేయకూడదు కదా.
ఎందుకంటే మనం ఎవరము? సహోదరి సహోదరులు. అప్పుడు మర్చిపోతాం, సహోదరి సంగతి మర్చిపోతాం, ఇష్టానుసారంగా మాట్లాడేస్తాం. వద్దొద్దు. దేవుని పిల్లలంగా కోపాన్ని తగ్గించుకొని చక్కగా ప్రేమ కలిగి మనం దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం. కోపం అనే కొమ్ము మనలో కనుక వస్తే ఏం చేయాలి? ఇప్పుడు మనం తీసేసుకోవాలి. ఉంది అనుకో, మన ఆత్మీయతను ఏం చేస్తుంది? కోపం చెదరగొట్టేస్తుంది. కోపంలో ఉన్న వ్యక్తి ప్రార్థన చేయలేడు. నా మాట అర్థం చేసుకోండి. కోపంలో ఉన్న వ్యక్తి ప్రార్థన చేయలేడు. కోపం ఉన్న వ్యక్తి భక్తి చేయలేడు. కోపం ఉన్న వ్యక్తి ఆత్మీయ జీవితం కొనసాగలేడు. మనస్సు నెమ్మది ఉండదు ఆ వ్యక్తికి. అందుకని ఆనాడు వారిని చెదరగొట్టిన కొమ్ము ఏంటంటే కోపం అనే కొమ్ము. ఒకరి మనలో ఉంటే కనుక తీసేసుకుందాం. రెండవది, మూడవది.